మేడ్చల్ జిల్లా షామీర్పేట్ మండల కేంద్రంలోని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశానుసారం షామీర్పేట్లోని Canara bank, Indian bank, I D B I bank, S B I bank వారు అందరూ కలిసి జిల్లా ఉన్నత పాఠశాల ప్రభుత్వం విద్యార్థులచే మరియు ఎంఈఓ వసంతకుమారి, జెడ్పీటీసీ అనిత లాలయ్య, కార్యదర్శి మౌనిక, బ్యాంక్ సిబ్బంది, పాఠశాల ఉపాధ్యాయులు అందరూ కలిసి రెండు కిలోమీటర్లు ర్యాలీ నిర్వహించి ర్యాలీ నినాదం ప్రతి ఒక్కరూ పొదుపు చేస్తేనే రేపటి పిల్లల భవిష్యత్తుకు శ్రీకారం చుట్టూ, అలాగే బ్యాంకుల్లో ఎల్లప్పుడూ పొదుపు చేస్తూ జీవితం ఎప్పుడూ ఇబ్బందులకు గురి కాకుండా ఉండేందుకు ఏదో ఒక బ్యాంకులో ఖాతాలు తెరిచి పొదుపు చేయడం వల్ల కుటుంబానికి అలాగే పిల్లల భవిష్యత్తుకు బ్యాంకులో పొదుపు చేసిన డబ్బుల వల్ల భరోసా లభిస్తుందని, ఖర్చులు తగ్గించి పొదుపులో చేయాల్సిన సమయం ఆసన్నమైందని విద్యార్థులచే ర్యాలీ నిర్వహించి తెలియజేశారు.
రిజర్వ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో ఫైనాన్షియల్ లిటరసీ వీక్ రెండు వేల ఇరవై నాలుగు భాగంగా టీడీ బ్యాంక్ ఆధ్వర్యంలో మరియు స్థానిక షామీర్పేట జెడ్పీహెచ్ఎస్ హెడ్ మాస్టర్ వారి ఆధ్వర్యంలో మరియు ఎంఈఓ గారి సహకారం, మళ్ళీ ఎంపీటీసీ గారి మరియు జెడ్పీటీసీ గారి సహకారం మరియు ఎంపీడీఓ గారి సహకారంతో ఈ టూ కే వాకథాన్ అనేది ఏ, ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశము పిల్లలకి మరియు ఆ గ్రామ ప్రజలందరికీ కూడాను ఆర్థికంగా అక్షరాస్యత అనేది ఏర్పాటు చే- ఆ, తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరగడం జరిగింది.
మంచి మరి కనీసం మా మలక.
మనం హై స్కూల్ నుంచి మనకు ఈ వాకథాన్ స్టార్ట్ అయ్యి ఇది మెయిన్ రోడ్ నుంచి మళ్ళీ ఆ, స్కూల్ వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ వారోత్సవాల భాగంగా ఈ రోజు వాకథాను మరియు ఆ, రోజు ఒక క్విజ్ ప్రోగ్రామ్ లాంటిది ప్రతి ఒక్క స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు అందరికీ సహకరించినటువంటి అధికారులకు మరియు ఆ, స్థానిక సంస్థల వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.